ఇప్పటి వరకు బాలయ్య బాబు గారు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డాకు మహారాజ్ మూవీతో అద్దిరిపోయేటటువంటి కమర్షియల్ బొమ్మ అందించి కావాల్సినటువంటి స్టఫ్ అయితే ఇంటర్నెట్లో అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం. ఈ మూవీకి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఇప్పటికీ మనం వింటూ ఉంటాం. One of the best background score and cinematography కానివ్వండి, ఒక పక్కా కమర్షియల్ సినిమా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చినటువంటి బెస్ట్ మూవీస్లో డాకు మహారాజ్ ముందు వరుసలు అయితే ఉంటుందన్నమాట. అండ్ అలా తర్వాత అఖండ అంటూ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చివరి మంత్లో వస్తున్నటువంటి ఈ సినిమాకు సంబంధించి కూడా అదే విధమైనటువంటి విధ్వంసాన్ని క్రియేట్ చేసే విధంగా ఈ మూవీ స్టఫ్ ఉంటుందని అయితే తెలుస్తూ ఉంది. సో ఈ మూవీలో బాలయ్య బాబు గారు akhanda టూకు సంబంధించినటువంటి తాండవం అనే సాంగ్ యొక్క ప్రోమోని రీసెంట్గా రిలీజ్ చేశారు కదా. సో ఈ ప్రోమో చూసిన తర్వాత మరి ఫుల్ సాంగ్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు అందరూ కూడా. సో నవంబర్ ఫోర్టీన్త్న అయితే ఈ సాంగ్ని రిలీజ్ చేయబోతున్నారు. మరి ఎక్కడ అంటే ముంబైలో అయితే ఒక ప్రెస్ మీట్ లేదా ఈవెంట్ని ప్లాన్ చేసి అక్కడ ఈ సాంగ్ని రిలీజ్ చేసి హిందీ ప్రమోషన్లో భాగంగా ఈ సాంగ్ని అయితే రిలీజ్ చేయబోతున్నారని అయితే తెలుస్తోంది. సో ఏ టైంకి రిలీజ్ చేయబోతున్నారు ఏంటి అన్నది సో అది అఫీషియల్గా కన్ఫర్మ్ అయ్యాక మరో వీడియో ద్వారా తెలియజేస్తాను. ప్రస్తుతానికి అయితే ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ముంబైలో అయితే ఈ సాంగ్ని మనకు రిలీజ్ చేయబోతున్నారు.